హాయ్ హలో అండి, welcome to haashika foodie. పెసర పునుగుల కర్రీ చాలా మందికి ఇష్టం కదా, కానీ పెసర పునుగులు వేసుకుని వండుకోవడం అంటే కొంచెం కష్టమైన పనే కదా. అందుకనే ఇలా పెసర vadiyalu పట్టుకుని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వండేసుకోవచ్చండి. పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి కదా. అంతేకాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట ఈ పెసర వడియాల కర్రీ. పెసర vadiyalu పట్టుకోవడం పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీ. దీనికి కొలత అంటూ ఏం ఉండదండి, ఎందుకంటే మనం దీనిలో పిండి ఏమీ కలపం కాబట్టి, ఉత్తి పెసరపప్పుతో పట్టుకుంటాం కాబట్టి కొలత అంటూ ఏమీ ఉండదనమాట. ఇక్కడ నేను కేజీ పెసరపప్పు తీసుకున్నానండి. రాత్రి అంతా కూడా నానబెట్టుకుని ఇలా మెత్తగా గ్రైండర్లో రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకునేటప్పుడే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు మనకి స్పైసీనెస్ తగ్గట్టుగా వేసుకోవాలండి. మెత్తగా నలిగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి ఈ కర్రీ, ఎందుకంటే చాలా రుచిగా కమ్మగా ఉంటాయన్నమాట ఈ vadiyalu కూర వండుకుంటే. ఇలా ఒక గిన్నెలోకి పప్పు తీసేసుకున్న తర్వాత నోటికి చప్పగా ఉండాలండి. ఉప్పు వేసుకున్నప్పుడు మరీ ఉప్పగా ఉంటే vadiyalu ఉప్పగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఉప్పు ఎప్పుడు కూడా తక్కువగానే వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పప్పు రుబ్బుకునేటప్పుడు అస్సలు వాటర్ వేయకూడదండి, మనకి నానిపోయి ఉంటుంది కదండి, ఆ వాటరే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎండలో ఆరబెట్టేసుకుందాము. ఈ vadiyalu ఎప్పుడు కూడా క్లాత్ మీద కంటే ఇలా ప్లాస్టిక్ కవర్ మీద వేసుకుని పట్టుకోండి, చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట. pesara vadiyalu ఎండడానికి ఎండ కూడా అవసరం లేదండి, కొంచెం ఎండ ఉంటే సరిపోతుంది. అంతేకాదండి, vadiyalu ఎండిపోయిన తర్వాత వాటంతట అవే వచ్చేస్తాయండి కవర్ నుంచి. పిండి కొంచెం కూడా కవర్కి అంటుకోదనమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజులో పట్టుకోండి, చాలా రుచిగా ఉంటాయండి. పెసర పునుగులు వేసుకుని కర్రీ వండుకోవడం చాలా కష్టం కదండి, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. అంతేకాదు డీప్ ఫ్రై కూడా చేయనవసరం లేదు కదా, సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇగురు కానీ పులుసు కానీ పెట్టేసుకోవచ్చు. వీడియో నచ్చిందా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.